Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends.
ఇప్పుడైతే బజ్జీలు అయితే చేస్తున్నాం అనమాట. ఈ వర్షం పడుతుంది, వేడివేడిగా బజ్జీలు చేసుకుంటే
ఈ తుఫానుకి అయితే కొంచెం ఎడతెరుపు లేకుండా వర్షం పడతానే ఉంది. బయటికి వెళ్ళి తెచ్చుకుందామని అంటే కూడా కొంచెం బయటికి వద్దు, ఓకే ఈ మధ్య బయట అవుతాని అని చెప్పేసి ఇంట్లోనే చేస్తానంటే ఇక వచ్చేటప్పుడు బజ్జీలున్ను ప్లస్ పిండి ఉన్ను ఆయిల్ కూడా పట్టుకొని వచ్చానన్నమాట.
ఆయిల్ ప్యాకెట్,
ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ వాళ్ళ పిల్లలది బర్త్డే అంట.
బర్త్డే, పిల్లల బర్త్డే.
నేమ్స్ వచ్చేసి ఏంటి?
విద్య, ఆద్య, ఆద్య ట్విన్స్.
విద్య, ఆద్య. ఆహా, ఇద్దరిదైతే బర్త్డే అండి. యాక్చువల్గా అయితే వీళ్ళైతే బర్త్డే విషెస్ మార్నింగ్ చెప్పమని అన్నారు. కాకపోతే మేము మార్నింగ్ పెట్టిన వీడియో ఏంటంటే అది నిన్న షూట్ చేసాం కాబట్టి అది నిన్న దాంట్లో చెప్పడానికి ఛాన్స్ రాలేదు. మీ ఆ వీడియో షూట్ చేశాక మీరు బర్త్డే విషెస్ చెప్పండి అని పెట్టారు. అందుకే అందులో చెప్పనీకి రాదు కదండి, అందుకే ఆ మార్నింగ్ వీడియోలో అయితే చెప్పలేదు.
చెప్పలేదు.
ఇంకా ఏమనుకోకండి, ఎవరైనా విషెస్ అడిగితే మాత్రం కంపల్సరీ మేము చూసుకుంటే కంపల్సరీ అయితే చెప్తాము. అది ఇవాళ వీడియో అయినా రేపటి వీడియో అయినా ఏదో ఒక వీడియోలో అయితే చెప్తామండి, ఏమనుకోకండి. ఇప్పుడైతే వీడియోలో అయితే చెప్తున్నామన్నమాట.
విద్య ఆద్యకైతే మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున, అందరి తరపున many more happy returns of the day. Happy birthday చెప్పండి అమ్మ. Vidya, Aadya, Aadya
Vidya Aadya happy birthday.
happy birthday.
ఇద్దరికి Happy birthday.
ఇద్దరికి హ్యాపీ బర్త్డే.
ఓకే, ఇప్పుడైతే బజ్జీలు అయితే కట్ చేసాయి. పిండి అయితే కలిపినావా?
పిండి పిండి కలిపిన
పిండి కలిపేసినావు కదా. టక టక బజ్జీలు అయితే కట్ చేసి, బజ్జీలు అంటాను, మిరపకాయ బజ్జీలు.
మిర్చీలు కట్ చేసి అయితే ఇందులో మసాలా పెట్టేసి అయితే ఇక మిర్చీలు అయితే చేస్తాము.
అవి అయితే ఎక్కువ కారం ఉండమని అయితే చెప్పిండు ఆయనే.
కారం ఉండవు అవి.
కారం ఉండవు. కట్ చేసి అయితే మసాలా మసాలా పెడతావా?
ఓకే, పట్టించేసి పట్టించేసి చేద్దాం ఇక.
ఓకే. చినుకులు కూడా పడుతూనే ఉన్నాయి, ఎక్కువ బయట తిరగకండి అమ్మా.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు తగ్గింది ఫ్రెండ్స్. నిన్నటి నుంచి కూడా నాన్ స్టాప్ పడుతూనే ఉంది వర్షం అయితే.
ఏం తగ్గింది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి, పడతానే చినుకులు.
మళ్ళీ మబ్బు చేసింది, మళ్ళీ ఉన్నది కావచ్చు. ఎన్ని రోజులు ఉందో అయితే తెలియదు. వర్షం అయితే మళ్ళీ మబ్బు చేసింది.
ఫైవ్ డేస్ ఉన్నది.
ఫైవ్ డేసా?
ఫైవ్ డేస్ తుఫాన్.
అబ్బో అంటే అయిపోయాయి ఇక.
ఫైవ్ డేస్ తుఫానా? పని అవి కట్ చేస్తుంది మమ్మీ, మసాలాలు కలిపి అందులో పెడదాం.
ఓకే
ఓకే, అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, మసాలాలు అయితే పట్టించేసిన మంచిగా.
అవి కట్ చేసేటప్పుడు వీడియో కూడా షూట్ చేద్దాం అనుకున్నా కానీ లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అని ఆలోచించి అయితే ఇక కట్ చేసేటప్పుడు ఎందుకులే అని అయితే షూట్ చేయలేదన్నమాట.
ఇప్పుడైతే చేసేద్దాము.
ఇవి అయితే నీట్గా కడుక్కొని అయితే మంచిగా చీరి అందులో ఉన్న గింజలన్నీ తీసేసి అయితే మసాలాలు పెట్టేసింది అన్నమాట. ఏంటి మసాలా, ఉప్పు ఏం పెట్టేసినావు అందులో?
పిండి అయితే కలిపిన ఓమా, జీలకర్ర, కొంచెం ఉప్పు
ఉప్పు. ఓకే, పిండి కలిపేసినావా?
కలిపిన. కొన్ని వాటర్ పడతాయి అనుకుంటా.
నానినట్టుందిగా, కలపాలి మళ్ళీ ఒకసారి కలుపు.
నానింది. ఆయిల్ కూడా వేడైంది.
ఆయిల్ కూడా పెట్టేసినావా?
ఆయిల్ కూడా వేడైంది.
ఆయిల్ కూడా వేడైంది.
వాటర్ పడతాయి కదా కొన్ని,
ఏది అట్లా తెలియదు, ఎట్లా అంటే ఒక బజ్జి ముంచి చూస్తే తెలుస్తుంది.
అంతే.
వాతావరణం చల్ల చల్లగా ఉంది. బయట కొనుక్కొద్దామన్నా కానీ బయట వాళ్ళు వేడి వేడియే వేస్తారు. వాళ్ళు ఆ కాంచి కొనుక్కొని మనం ఇంటికి వచ్చేసరికి చల్లగా అయిపోతాయి. అందుకే ఇంటి దగ్గరనే వేడి వేడి చేసుకొని ఏమంటే తినొచ్చు కదా అని.
వావ్, జాగ్రత్త, ఆయిల్ చేయి మీద పడుతుంది.
తగ్గించు, తగ్గించండి.
తగ్గించే ఉంది గ్యాస్ కింద, తక్కువే వస్తుంది.
ఎట్లా చాలా వాటర్ చాలే, కరెక్ట్గానే పోస్తా.
చాలు చాలు ఇక ఇట్లా ముంచు, ఇట్లా ముంచి తీసే.
పొడుగున్నాయి కదా అందుకే. అమ్మా ఏం చేస్తారు మీరు?
ఏం చేయట్లే, ఏం చేయట్లే. ఒక్కటైనా అయినాయా?
అట్లా ఓకే, మంచిగా వస్తుంది. దూరం ఉండి బిడ్డ, ఆయిల్ చిట్లుతుంది మీద పడుతుంది. ఫ్లవర్స్ పెట్టుకున్నారా తెంపి ఆల్రెడీ?
మేము కూడా నాది ఉన్నదా పోయిందమ్మా?
పూసినాయా?
అమ్మ
ఏది ఉన్నది?
ఉన్నది.
ఉందా?
నువ్వు నువ్వు కూడా పెట్టుకున్నావు రిచమ్మ? ఏది ఇంతేనా? ఇక ఇంతకంటే పెద్దగా కావా?
కావిగా మన కనకాంబరాలు పూస్తే మంచిగా అందులో పెట్టుకొని అల్లుకుంటే మస్తు ఉంటాయి తెలుసా.
ఇలా దీని లెక్క ఉన్నది,
కనకాంబరాలు అనేసరికి టైం పడుతుందిలే. ఏంది బిడ్డ?
దీని లెక్క ఉన్నది సేమ్.
అది సన్ఫ్లవర్, అది పెద్ద పువ్వు అది.
సన్ఫ్లవర్ ఆ టైప్ ఆ టైపులోనే ఉందంటుంది.
ఆహా, అట్నే ఉందా? దాన్ని సరిపోయే వరకే అయ్యి, ఎక్కువ వేయకు.
సరిపోయినాయా మరి?
ఏ ఏ ఇంకోటి సరిపోతుంది అది.
ఒక నిమిషం.
దూరం ఉండండి అమ్మా, మమ్మీ చేయి తిరగదు మళ్ళా. పడతాయి కదా ఇంకో రెండు మూడు.
కారం అయితే ఉండవులే.
ఉండవు ఉండవు, గింజలన్నీ దింపేసినావు.
నీ పచ్చిమిర్చి తింటా, నీ పచ్చిమిర్చి తింటా, నీ పచ్చిమిర్చి తింటా.
పచ్చిమిర్చి తింటావా?
తినొచ్చు బిడ్డ, తినొచ్చు. గింజలు తీసేసింది, కారం ఉండదు.
ఇది జరుపుకొని
పడితే ఇంకోటి కూడా వేసే.
ఇవి బారున్నాయి కదా అందుకే
ఏం కాదులే, కాలుతుంది. ఇంకోటి వేసే పడుతుంది. కాలినాయా?
ఇది ఒకటి కాలేదు, లేట్గా వేస్తుంది కదా అందుకే తీయనా వీటిని?
అది అవి కాలినాయి, తీసే. అది ఒక్కటి వదిలేసి. ఓకే, అది కూడా కాలిందా?
ఈ రెండు ఉన్నాయి.
ఉండనిలే, వెనకకి వేసినావు కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో బజ్జీలు అయితే.
చాలా బాగుంది. సేమ్ బయట కూడా బయట కూడా వాళ్ళు ఇంత బాగా చేస్తారో చేయరు నాకు తెలిసి. ఇంత మంచిగా రావాయి, ఇంత పొడుగు ఉండవు, చిన్నగా ఉంటాయి.
నిజంగానా?
అదేందో మరీ దారుణం చేస్తారు ఈ మధ్య బయట బజ్జీలు బండి.
ఏంది ఏంది ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి అట్లా అడిగితే ఎన్ని రావట్లేదు అందులో.
పదికి రెండు అట, పదికి రెండు.
పదికి రెండు, ఐదు రూపాయలకి ఒక బజ్జీ. ఇప్పుడు ఇది ఐదు రూపాయలు ఒకటి బా
పది రూపాయలకు నాలుగు ఇచ్చే అప్పట్లో మరి ఘోరం అయిపోతుంది.
అట్లా.
ఏయ్
పడతాయి
అయినాయి, ఒక నాలుగు తీసింది. కొద్దిసేపు ఆగితే మిగతాయి కూడా కంప్లీట్ అయిపోతాయి. తొందర వేసేయి.
బారు.
స్పీడ్గా అంత స్లో వేస్తే ఎట్లా చెప్పు? వాళ్ళు బజ్జీల బండి కాడ ఎట్లా వేస్తారు?
అంటే నేను రెగ్యులర్గా రోజు వేస్తే వేయచ్చు, మళ్ళీ నేను అప్పుడప్పుడు వేస్తుంది కదా, వేస్తా కదా. పిండి కూడా సరిపోయేటట్టుందా? సరిపోతుందా?
సరిపోయిన కాడికి కాలనీ తీయి. చిన్న చిన్నగా ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఎర్ర కాలనీ మంచిగా. ఇవి కొంచెం అట్టట్టు ఉన్నాయి కానీ అవి మంచిగా కాలనీ. గిన్నెలు పట్టుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు ఈడ.
అయినాయి ఇక పెడతా.
ఎంతసేపు రిచ్చమ్మ? పిండి అయితే ఇంకొంచెం ఉందన్నమాట. వీటి దాంట్లోకి ఇంకొన్ని జీరాలి.
ఉంది ప్లేట్లు
ఫస్ట్ అయితే నేనైతే ఒక టేస్ట్ చూశాను, బాగుంది. కారం అయితే లేవు. ఒకటి వేడిది, ఒకటి చల్లారింది. అవి ఎందుకంటే చల్లారింది తినేలోపు ఇప్పుడు వేసిన వేడిది చల్లారుతుంది. వెరీ గుడ్, వెరీ గుడ్. చిన్నగా
కాలుతున్నాయి కాలుతున్నాయి. ఇక
ఇది నాది.
అన్నీ ఒకటే, ఇది నాదే అది నీదట.
ఓకే.
కాలే తినకండి ఫస్ట్, జాగ్రత్త తినండి. మమ్మీ వేస్తుంది మళ్ళీ.
రెండు కాలుతూనే ఉన్నాయా?
వస్తున్నా బిడ్డ.
రెండు కాలుతానేగా.
రెండు కాలుతానయా? బాగా వేడిగా ఉన్నది ఏదో చూసి పక్కకు పెట్టి.
ఇది వేరు.
బాగుందా?
మిర్చి కూడా తినవా?
తింటుంది అది, నువ్వే తినవు. సర్లే మిగతా చేస్తాం మేము.
అయ్యో కట్ చేసినవి అయిపోయినాయి, మరి మళ్ళీ కట్ చేసేయాలి.
అది కట్ చేయాలి. ఓకే, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. పెట్టుకొని తినడానికి అయితే రెడీగా ఉన్నాం. ఇంకా వేడి వేడి బజ్జీలు అయితే సూపర్ వేస్తూనే ఉన్నారు వీళ్ళు, ముందే పెట్టుకొచ్చుకొని తింటూనే ఉన్నారు. ఎట్లున్నాయి రిచమ్మ?
బాగున్నాయి.
బాగున్నాయా? సూపరా?
మిర్చి కూడా తింటుంది, ఎప్పుడు లేనిది రిచి అయితే లేదు.
కారం లేదా? అందుకే మిర్చితో సహా వేసేస్తాను. నువ్వేంటి తొలుతాను?
తినాలమ్మో, బాగాలేదా?
బాగుంటుంది బిడ్డ.
అయితే నీకు పకోడీయే కరెక్ట్. ఇక పకోడీ కూడా కొంచెం పిండి మిగులుతానైతే పకోడీ కూడా చేసినాం ఫ్రెండ్స్. ఇవి పకోడీయే కరెక్ట్ నీకు అయితే. ఇక ఇప్పుడు ఈ మిర్చి వేస్టే
తినకుండా మాయలే.
తిన్ని కానీ ఇక
నువ్వు తిను, ఎట్లుందో చెప్పు.
ఇంకా రెండు కూడా అట్లే చేస్తుంది.
ఇది కూడా సగం సగం తింటే తింటాను.
ఆనియన్స్ ఆనియన్ ఆనియన్లో మసాలా కలిపినావా?
ఇంకా కంపేర్ చేయాలి.
ఏది కనపడట్లే నాకు, అందుకే అడుగుతాను.
బాగున్నాయి, బాగా కుదిరినాయి అసలు.
సేమ్ బయట చేసుకున్న బజ్జీల్లాగా వాటికంటే కొంచెం బాగా అనిపిస్తుంది ఈసారి చూస్తే.
ఇంకా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి అన్నమాట.
బాగున్నాయి బాగున్నాయి.
సూపరా?
నీకు కూడా పెట్టినా, ఇంకోటి ఎవరో తీసుకున్నారు ఎవర్రా?
ఇచ్చమ్మ
నువ్వే
నేను తీసుకున్నానా?
తీసుకున్నట్టుంది.
నేను కాదు,
నా నువ్వే నువ్వే.
డాడీకి రెండు పెట్టినా.
అట్లా ఒలుచుకొని తినకమ్మా, ఒకసారి తిని చూడు.
తిన్నది.
ఇందాక పచ్చిమిర్చి తిన్నది.
ఇదిగో ఇది తిన్నది, సగం దా తిన్నది.
వద్దులే మరి.
ఇందాక పచ్చిమిర్చి తిన్నది.
కారం ఉందా? కారం ఉందా?
గింజలు లేవు.
అట్లా తినరా ఎవరన్నా వలుచుకొని వలుచుకొని? వేస్ట్ బజ్జీలు నీకు తినరాదు.
దాని ఇష్టం, తినేలే.
ఎట్లయినా తిని కానీ
పకోడీ టేస్ట్ చేయాలి మరి. పకోడీనా?
పకోడీ కూడా వలుచుకొని తిను,
అది ఎట్లా తింటారు?
దాన్ని కూడా వలుచుకొని తింటుంది.
బజ్జీలు మాత్రం చాలా బాగా కుదిరినాయి ఫ్రెండ్స్. ఇక నేను మరొకసారి చెప్తున్నా, అయ్యో చూపెడుతుంది చూడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Bye friends.
Bye friends. Bye friends.